Hello all, welcome back to my channel Mrudula's Universe. ఈరోజు మన వీడియోలో సొరపిడుపు ఎలా చేయాలో చూసేయండి. దీన్ని సొరపిడుపు అని కొన్ని ఏరియాస్లో అంటారు, మరికొన్ని ఏరియాస్లో సొరపిట్టు అని కూడా అంటారు. దీనికోసం పాల సొరల్ని తీసుకోవాలి. వీటిని ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఉప్పు, పసుపు, వాటర్ యాడ్ చేసి బాగా ఉడికించాలి. ఉడికించిన తర్వాత దానిపైన స్కిన్ అనేది మనం రిమూవ్ చేసేయాలి. ఇప్పుడు అలా రిమూవ్ చేసిన ముక్కల్ని మనం ఫోర్క్తో అయినా లేదంటే చేత్తో అయినా ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిలో ఉప్పు, పసుపు, కారం, అలాగే గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసి ఈ మసాలా అంతా ఈ పొడికి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం, గరం మసాలాలు ఈ స్టేజ్లోనే యాడ్ చేసి మిక్స్ చేసుకోవడం వల్ల పొడికి మనం యాడ్ చేసిన మసాలాలన్నీ కూడా బాగా పట్టి మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన ఉంచేయండి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. వేడైన ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో వెల్లుల్లి ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే వీటిలో ఒక కరివేపాకు రెబ్బ కూడా యాడ్ చేసుకొని పోపుని బాగా వేయించుకోవాలి. వేయించిన పోపులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల్ని, అలాగే ఒక ఆరు వరకు పచ్చిమిర్చి సన్నని చీలికల్ని, కొంచెం ఉప్పు, పసుపుని కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయల్ని లో ఫ్లేమ్లోనే సగం వరకు మగ్గించాలి. సగం మగ్గిన ఉల్లిపాయల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు హై ఫ్లేమ్లోనే కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ చేపల పొడిని కూడా యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. దీన్ని ఎంత బాగా కలుపుతూ వేయించుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అంతే, సింపుల్ అండ్ ఈజీ సొరపిడుపు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీనిలో ఒక గుప్పెడు కొత్తిమీర సన్నని తరుగును కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకుంటే ఈ సొరపిడుపుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీన్ని రైస్లోకి రసంతో కాంబినేషన్గా తీసుకోవచ్చు. అలాగే ఈ సొరపిడుపులో కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని రైస్లో కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ సొరపిడుపు రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో సొరపిడుపు రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.